Hello guys, this is Sravanthi. ఇది ఏంటని చూస్తున్నారా? ఇది కొబ్బరన్నం అండి. చూడండి, బియ్యం పాయసం, బెల్లము బియ్యము ఉడికించి పాలతో చేసిన కొబ్బరన్నం అండి. మేము కాణిపాకం వెళ్తున్నాం కదా, అందుకోసం వెల్ చేసాము. చూడండి, రెడీ అయ్యాము ఇంకా మేమంతా సర్దుకొని. ఇది మా పల్లె, మా ఊరండి, కడప డిస్టిక్లో ఉండే కలవటాల గ్రామం అండి. ఇదంతా మా ఊరు. స్టార్టింగ్లోనే ఇలా ఉంటుంది, మాకు ఇంకా పల్లెటూరు. అలాగే మేము కాణిపాకం వచ్చేసి మైదుకూరు అండ్ కడప మీదుగా వెళ్తామండి. ఇది హైవే. ఇంకా చ వ్యూస్ బాగుందని తీసుకున్నాను అంతా. ఇది కడప చూడండి, ఇలా సర్కిల్ వెళ్తాము, రాయచోటి మీద పోతామండి. అలాగే ఒక చోట ఆగి తిందామని ఆగామండి. మా బుడ్డోనికి చిన్న నీళ్ళ ట్యాంక్ అంటే బో ఇష్టం. వాడు మేము ఎక్కడ ఆగినా కూడా వాడే దీన్ని తీసుకొచ్చి ఇక్కడ వేస్తాడండి. చూడండి ఎత్త ఎలా ఎత్తుకుంటాడు వాడు, అది ఎంత బరువునే ఎత్తుకుంటాడు వాడు. అలాగే వచ్చేసామండి కాణిపాకము. స్టార్టింగ్లో ఇది ఆర్చ్ ఇలా ఉంటుంది కాణిపాకం వచ్చేసి. మా మామయ్య, అత్తమ్మ, మా పాప అండి. హ్యాండ్ బ్యాగ్ ఇలా సర్దుకుంటాం చూడండి. ఎలా లోపలికి వెళ్ళాక ఇలా మొత్తం ఇలా ఉంటుందండి. చుట్టుపక్కల చాలా మారిపోయింది. మేము ఫోర్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాము కాణిపాకము. అప్పటికి ఇప్పటికి చాలా మారిపోయింది. చాలా బాగుంది అయితే. ఇది చూడండి, ఇది గోపురం ఉంది కదా, అక్కడే వినాయకుడు ఉంటాడు. ఇవన్నీ అంగళ్ళండి. చాలా చాలా బాగున్నాయి. డబ్బులు ఉండాలి కానీ ఏవైనా బాగుంటాయి. మా బుడ్డోనికి అయితే నాకు ఇవి కొని అవి కొని అని బో సతాయించానండి ఇన్ని. ఇంకా పోయేది మస్తుంది కదా, కొనిస్తాను కూడా వినలేదు. చూడండి ఎట్లా ఉన్నాయో, చూస్తుంటే ఒక్కొక్కటి కొనేలానే ఉన్నాయి, అంత బాగున్నాయి కదా. అలాగే వచ్చేసి ఇది కోనేరు. మేము ఇక్కడ ఫోటో దిగాము. వీడియోస్ తీయనీకున్నారండి, ఫస్ట్ మొబైల్ అలో లేదు. సో దర్శనానికి వెళ్ళేటప్పుడు సాయంత్రం ఈవినింగ్ ఇది సెవెన్ అవుతుంది. సెవెన్ నుంచి ఎయిట్ థర్టీ కల్లా బయటకు వచ్చేసాము. మొబైల్ అయితే అలో లేదు, మధ్యలో తీసేసుకున్నారు క్యూలో. ఇది మొత్తం మేము ఉండే చోటల్లా బయటనే తీసేసాను. చూడండి మొత్తం ఎలా ఉందో, నైట్ కదా. ఇది క్యూలో పోతున్నారు చూడండి దర్శనానికి. ఒక్కొక్కరికి ఒక దర్శనం అంతా. మన తిరుపతి ఆన్లైన్ టికెట్స్ పెట్టుకోవచ్చు, లేకుంటే ఫ్రీ దర్శనము. ఫ్రీ దర్శనమే మేలండి, ఒక గంటలో వచ్చేస్తాం, ఏమంత అవసరం లేదు. చూడండి ఎలా ఉందంతా, చాలా బాగుంది కదా, చాలా చాలా బాగుంది. ఈవెన్ టాయిలెట్స్ కానీ మొత్తం ఎక్కడైనా కూర్చోవచ్చు, ఎక్కడ ఒక తడి అంటూ లేదు. వర్షం మేము ఈవెన్ పోయినా కూడా వర్షం పడుతుంది కానీ ఎక్కడెక్కడ ఆరిపోతుంది, అంత నీట్గా ఉంది. చాలా చాలా బాగుందండి. అందరూ ప్రతి ఒక్క బస్సులు వేసుకుని వచ్చినారు. ఎక్కడ వండుకునే వాళ్ళు అక్కడ వండుకొని తింటున్నారు. కానీ పెద్ద ప్లేస్ ఉన్నా కూడా ఎక్కడ నీట్నెస్ అనేది లేకుండా అని లేదు, చాలా బాగుంది. ఎక్కడ కూర్చున్నా పర్ఫెక్ట్గా కూర్చోవచ్చు. ఇదంతా బాగలేదని అనేది ఏం లేకుండా చాలా బాగుంది చూడండి. అలాగే వచ్చేసి కొత్తగా కట్టించారనుకుంటాను ఒక ప్లేస్ వచ్చేసి మనకి నంది నంది చాలా పెద్ద నంది శివుని ముందర పెడతా ఒకసారి చూడండి. ఇది చూడండి ఎంత పెద్ద వినాయకుడు అంటే నంది ఇక్కడ రకరకాల వినాయకుడు ఒక్కొక్క రకం ఒక్కొక్క రకంగా ఒకడు ఉన్నాడు. బొమ్మ చూడండి, ప్రతి ఒక్క వినాయకుడిని నేను ఫోటో తీసుకున్నాను. వాళ్ళు వద్దంటేనే నేను తీసుకున్నాను బలవంతంగా, నాకైతే కావాలి కదా. ఇదైతే చాలా పెద్ద వినాయకుడు అండి. మొత్తం ఈ ఉండే చోటల్లా చాలా బాగున్నాయి. ఒక్కొక్క ఫోటో ఒక్కొక్క వీడియో. ఇదంతా లేజర్ లైట్స్ మొత్తము. నైట్ మొత్తం చాలా బాగుంది. ఇక్కడ ఫొటోస్ కూడా చాలా చాలా బాగున్నాయి. మేము ఇక్కడనే వచ్చేసి మాకు ఇక్కడనే నైన్ థర్టీ అయిందండి. ఇక్కడనే మేము నైన్ థర్టీకి ఇక్కడనే భోజనం చేసేసి మేము తిరుపతికి వెళ్ళాము. చూడండి రకరకాలుగా ఉన్నాయి కదా. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా పాప తీసింది ఇన్నాళ్ళు వీడియోస్, ఇప్పుడు నేను తీస్తున్నాను నాకు నచ్చినట్టు. ప్లీజ్ వాచింగ్, అలాగే subscribe. Thank you, thank you so much.